హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలానే వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి బడ్జెట్లో వినాయక చవితి కోసం స్పీకర్స్ కోసం చూస్తున్న వారికి, అలానే ఇంట్లో హోమ్ థియేటర్ కోసం టవర్ స్పీకర్స్ కోసం చూస్తున్న వారికి ఈ వీడియో అనేది చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. అందుకోసం మీ ముందుకు తీసుకురావడం జరిగింది జెబ్రానిక్స్ బ్రాండ్కి చెందినటువంటి టవర్స్ అనమాట. ఈ యొక్క జెబ్రానిక్స్ టవర్స్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే జబ్ B T seven zero two R U C F మోడల్కు చెందినటువంటి టవర్ స్పీకర్స్. ఈ యొక్క టవర్స్లో పైన చూసుకున్నట్లయితే వన్ ఇంచ్ ట్వీటర్ అయితే ఉంటుంది. మధ్యలో చూసుకున్నట్లయితే four inch mid range speakers అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే టవర్ యొక్క కింది వైపు చూసుకున్నట్లయితే మనకు పది ఇంచుల సైజు ఉన్నటువంటి సబ్బూఫర్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే డీజేలో ఎలా అయితే టాప్స్, మిడ్స్, బేసెస్ అని ఉండడం జరుగుతుందో ఇక్కడ ఈ టవర్లో కూడా సేమ్ అలానే ఉండడం జరిగింది. దీనివల్ల మనకు డీజేలో ఎటువంటి అవుట్పుట్ అయితే వస్తుందో అటువంటి అవుట్పుట్ అనేది ఈ యొక్క జెబ్రానిక్స్ టవర్ స్పీకర్స్లో అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మనకు జెబ్రానిక్స్ రెండు టవర్ స్పీకర్ల నుండి కలిపి మనకు మొత్తం నూట అరవై వాట్ల ఆర్ఎంఎస్ కలిగినటువంటి అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క జెబ్రానిక్స్ టవర్ స్పీకర్స్ యొక్క ఆర్ఎంఎస్ పవర్ వచ్చేసి నూట అరవై వాట్లు ఉంది కాబట్టి ఈ యొక్క జెబ్రానిక్స్ టవర్స్ను అవుట్డోర్లో ఉపయోగించుకున్నట్లయితే మనకు మినిమం త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు సౌండ్ రేంజ్ అనేది చాలా బాగా రావడం అయితే జరుగుతుంది. త్రీ హండ్రెడ్ మీటర్స్ కన్నా దాటి మీరు వెళ్ళినట్లయితే మీకు సౌండ్ అవుట్పుట్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇది మీరు గుర్తుంచుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క జెబ్రానిక్స్ టవర్స్ యొక్క సౌండ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే క్రిస్టల్ క్లియర్గా అయితే ఆడియో క్వాలిటీ అనేది ఉండడం అయితే జరుగుతుంది. మీకు అవుట్పుట్ వచ్చేసి మనకు డీజేలో ఏ విధంగా రావడం అయితే జరుగుతుందో అటువంటి అవుట్పుట్ అయితే ఈ యొక్క టవర్స్ నుండి రావడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క జెబ్రానిక్స్ టవర్స్తో పాటు మనకు ఒక ఆక్స్ పిన్ అయితే రావడం అయితే జరిగింది. అలానే ఒక రిమోట్ కంట్రోల్ అయితే రావడం అయితే జరిగింది. అలానే ఒక ఏసీ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. మనం ఈ ఏసీ కార్డును ఉపయోగించి మనకు టవర్స్కి అయితే పవర్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, అలానే ఈ యొక్క జెబ్రానిక్స్ టవర్ స్పీకర్స్తో పాటు మనకి రెండు వైర్డ్ మైక్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ వైర్డ్ మైక్స్ను మనం డైరెక్ట్గా టవర్ స్పీకర్స్కు కనెక్ట్ అయితే చేసుకొని ఈజీగా అనౌన్స్మెంట్స్ అలానే స్పీచెస్ లాంటివి ఇవ్వడానికి ఈ యొక్క మైక్స్ అనేవి మనకు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క జెబ్రానిక్ టవర్స్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే దీంట్లో మనకు బ్లూటూత్ ఆప్షన్ అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఆక్స్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అలానే యూఎస్బి పెన్ డ్రైవ్ అయితే పెట్టుకుని సాంగ్స్ అయితే వినొచ్చు. అలానే మెమరీ కార్డ్ అయితే పెట్టుకోవచ్చు. అలానే ఎఫ్ఎం రేడియో కూడా ఈ యొక్క టవర్ స్పీకర్స్లో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క జెబ్రానిక్ టవర్ స్పీకర్స్లో బేస్, ట్రిబుల్ కంట్రోల్ చేయడానికి కంట్రోల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే మైక్, ఎకో, వాల్యూమ్ కంట్రోల్ చేయడానికి మనకు కంట్రోలర్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలానే media controllers and master volume control అయితే ఈ యొక్క జెబ్రానిక్ టవర్ స్పీకర్స్లో యొక్క మెయిన్ టవర్ స్పీకర్లో ఒక ప్యానెల్ అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్యానెల్లో ఇటువంటి బటన్స్ అండ్ కంట్రోల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క జెబ్రానిక్ టవర్ స్పీకర్లో మెయిన్ టవర్ యొక్క ట్వీటర్ కింద చూసుకున్నట్లయితే మనకు ఒక ఎల్ఈడి డిస్ప్లే అయితే ఉండటం అయితే జరిగింది. ఈ యొక్క డిస్ప్లేలో మనకు మోడ్ చేంజ్ చేసినప్పుడు మనం ఏ మోడ్లో అయితే ఉన్నామో ఆ మోడ్ అనేది ఇక్కడ చూపించడం అయితే జరిగింది. అంటే బ్లూటూత్ మోడా, లేదంటే యూఎస్బి మోడా, లేదంటే ఎస్డి కార్డ్ మోడా అనేది ఈ యొక్క ఎల్ఈడి డిస్ప్లేలో అయితే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క జెబ్రోనిక్ టవర్ స్పీకర్స్ అనేవి మనకు ఎండిఎఫ్ వుడ్తో అయితే చేయడం అయితే జరిగింది. దీనివల్ల మంచి క్వాలిటీ వుడ్తో అయితే ఈ యొక్క టవర్ స్పీకర్స్ అనేవి మనకు రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క టవర్ స్పీకర్స్ యొక్క కలర్ చూసుకున్నట్లయితే మనకు బ్లాక్ కలర్ గ్లాసీ ఫినిష్తో అయితే ఈ యొక్క టవర్ స్పీకర్స్ అనేవి మనకు రావడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క జెబ్రోనిక్ టవర్ స్పీకర్స్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు అమెజాన్లో అయితే పదకొండు వేల రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి ఈ యొక్క బెస్ట్ టవర్ స్పీకర్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకు నూట ఇరవై వాట్ల ట్రూ ఆర్ఎంఎస్ పవర్ అయితే ఈ యొక్క టవర్ స్పీకర్స్ నుండి రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్ ఊఫర్ అలానే స్పీకర్స్ క్వాలిటీ అంటే ఆడియో క్వాలిటీ కూడా చాలా మంచిగా అయితే ఉండటం అయితే జరిగింది. ఆ ప్రైస్కి వర్త్ ఫర్ మనీ అని చెప్పుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, చివరిగా ఈ జెబ్రోనిక్స్ టవర్ స్పీకర్స్ అనేవి అవుట్డోర్లో అయితే వినాయక చవితికి అలానే వివిధ రకాల పార్టీస్కి ఈ యొక్క జెబ్రోనిక్స్ టవర్ స్పీకర్స్ అనేవి మంచి పెర్ఫార్మెన్స్ ఇస్తాయి. ఎంతవరకు అంటే కొంత డిస్టెన్స్ వరకు మీరు ఉండేటువంటి సరౌండింగ్స్ వరకు ఈ యొక్క టవర్ స్పీకర్స్ నుండి అనేది మంచి అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక ఇంట్లో అయితే చెప్పనక్కర్లేదు, నెక్స్ట్ లెవెల్ పెర్ఫార్మెన్స్ అయితే ఈ యొక్క టవర్ స్పీకర్స్ నుండి రావడం అయితే జరుగుతుంది. ఇది ఎటువంటి పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు, నా యొక్క సొంత రివ్యూ అయితే నేనైతే చేయడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.